ఓ కొండముచ్చు చేసిన వింత పనులు చూసి అక్కడున్న వారంతా అవాకయ్యారు. అంతకు మించి ఆనందపడ్డారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జరిగింది ఘటన. స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలోకి వచ్చిన కొండముచ్చు విద్యార్థులతో కలిసి ఆటలాడింది. వారితో కలిసి భోజనం కూడా చేసింది. అంతేకాక ఆ కొండముచ్చు అక్కడే ఉన్న ఓ వాహనంపైకి ఎక్కి అద్దంలో తనను తాను చూసుకుని మురిసిపోయింది. ఈ దృశ్యాలు స్థానికుల్ని ఆశ్చర్యంలో ముంచెత్తాయి. అక్కడే ఉన్న కొందరు ఆ కొండముచ్చు చేసిన చిలిపి చేష్టలను తమ సెల్ ఫోన్లో వీడియోలు తీయడంతో అవి ఇప్పుడు వైరల్గా మారాయి. మధ్యాహ్న సమయంలో జంగారెడ్డిగూడెం హై స్కూల్ దగ్గరకు ఓ కొండముచ్చు వచ్చింది. ఆ సమయంలో విద్యార్థులు భోజనం చేస్తున్నారు. అయితే ఆ కొండముచ్చు భోజనం చేస్తున్న విద్యార్థుల దగ్గరికి వెళ్లి కూర్చుంది. ఓ విద్యార్థి తన పళ్ళెంలోని ఆహారాన్ని కొండముచ్చుకు పెట్టాడు. తొలుత ఆహారం రుచి చూసింది. బావుందనిపించిందో ఏమో విద్యార్థితో కలిసి తాను కూడా అదే పళ్ళెంలో తినటం ప్రారంభించింది. ఓవైపు కొండముచ్చు, మరోవైపు విద్యార్థి ఒకే పళ్ళెంలోని ఆహారాన్ని పంచుకుని పోటీపడి మరీ తిన్నారు. దాంతో చుట్టుపక్కల ఉన్న విద్యార్థులంతా అక్కడికి చేరుకుని దాని కోతి చేష్టలు చూసి ఆనందించారు. భోజనం అనంతరం కొండముచ్చు ఓ దిమ్మం మీద కూర్చుని విద్యార్థులతో కలిసిపోయింది. విద్యార్థులు కూడా ఏమాత్రం భయపడకుండా దాని శరీరంపై నిమురుతూ దానితో కలిసి ఆటలాడారు. అలా విద్యార్థులకు కొండముచ్చుకు మంచి స్నేహం ఏర్పడింది. కాసేపు విద్యార్థులతో ఆటలాడిన కొండముచ్చు పక్కనే ఉన్న ఓ ఐచర్ వాహనంపైకెక్కి దానికున్న అద్దంలో తన అందాన్ని తనివితీరా చూసుకుని మురిసిపోయింది. అక్కడున్న విద్యార్థులతో పాటు స్థానికులు కొండముచ్చు చేసిన వింత చేష్టలకు ముందు ఆశ్చర్యం వ్యక్తం చేసినా తర్వాత సరదాగా దాని వింత విన్యాసాలను చూసి ఆనందించారు.